సిద్ధ విద్యార్థుల నడవడికా క్రమం. ప్రస్తావన. స్వామివారి ఆజ్ఞలు. మన లోపలనే స్థితి చేసుకుని ఉండి అధోగతిగా బయటకు పోయి నశించుచున్న జీవుణ్ణు అట్లు బయటకు విడవకుండా మన లోపలనే ఉన్న మార్గము గుండా పైనున్న ఈశ్వరునితో ఐక్యమగుటకు పైకి కిందకి నడిపి మన లోపలనే ఉన్న బ్రహ్మరంధ్రమును తట్టి తెరచి అందులో లయించి మోక్షం పొందుటకు జీవునిచే చేయు అభ్యాసమే సిద్ధ విద్య అయి ఉన్నది. సిద్ధ విద్యను పొందియున్న వారెవరైనను ఈ విద్యను పొందకోరిన వారికి సత్యవాచకంతో ఇయ్యవచ్చును. ఈ విద్యను ఇచ్చినందుకు కానుకలు గాని ఇతరమైన ఎటువంటి ప్రతిఫలములు గాని పొందకూడదు. ఈ విద్య జీవుణ్ణి రక్షించుటకై ఉన్నది. జీవరక్షణకై ఇచ్చిన విద్యను ఎట్టి కానుకలు తీసుకొనకూడదు. విద్యనిచ్చి అట్లు ప్రతిఫలములు పొందువారు మహాచండాలురు. పైన చెప్పిన విధములుగా కానుకలు గాని ప్రతిఫలములు గాని ఇచ్చి ఈ విద్యను ఎవరునూ పొందకూడదు. విద్యనిచ్చిన వారికి ఒకటి లేక రెండు పూటల ఆహారమును, కట్టుటకు బట్టలు లేని ఎడల బట్టలు గాని ఇయ్యవచ్చును. వాటిని విద్యనిచ్చిన వారు తీసుకొనవచ్చును. అంతేగాని నేను నీకు ఉపదేశం ఇచ్చితిని, నేనే నీకు గురువునై ఉన్నాను, నాకు కావలసిన అన్ని సౌకర్యములు నీవు సమకూర్చి పెట్టవలెనని అనేక విధములుగా చెప్పి వారి చేత అనవసరముగా డబ్బులు ఖర్చు చేయించువారు వారి కారణ గురువయ్యున్న వారి మనస్సునకు విరోధముగా ప్రవర్తించిన వారై యుండుట చేత వారి మనస్సు చేతనే భ్రష్టులగుదురు. మరియు సిద్ధ విద్యా సంఘము అని పేరుతో చేసిన ఏర్పాటును 14 మార్చి 1936లో రద్దు చేసి అందుకు బదులుగా సిద్ధ విద్య అభ్యాసాలయం అనే పేరుతో ఏర్పాటు చేసితిమి. కాబట్టి ఏ ఏర్పాటును సిద్ధ విద్యా సంఘం అని పేరుతో చేసి ఆ ఏర్పాటును ఉనికిలోకి తీసుకొనకూడదు, తీసుకొని రాకూడదు. ఇది స్వామివారి ఆజ్ఞ. సిద్ధ విద్యార్థుల నడవడిక క్రమం 1. సిద్ధ విద్యార్థులు జాతి మత భేదములను స్థానమానములను విసర్జించి ఏకోదర సహోదర భావంతో సర్వజనులతోనూ కలిసిమెలిసి ఉండవలెను. 2. సిద్ధ విద్యలో ఉపదేశం పొందివారు తలకు మత్తెక్కించు గంజాయి, కళ్ళు, సారాయి మొదలైనవి, ప్రవర్తనకి పులిగొరపు, బిడిడి, చుట్ట, సిగరెట్టు మొదలైనవి, ముక్కురంధ్రముల నుంచి బయటకు వచ్చి శబ్దమునకు తటస్థము కలిగించు ముక్కుపొడిని, నోటిలో దుర్వాసన కలుగజేసి జీర్ణశక్తిని క్షీణింపజేయు పొగాకు, ఒక్క, సున్నం ఇవన్నీ ఖండితముగా ఉపయోగించకూడదు. ఇవి ఉపయోగించుట వలన కలుగు కష్ట నష్టములు కింద వివరింపబడినవి.
గంజాయి, కల్లు, సారాయి ఉపయోగించుట వలన తలకు మత్తెక్కి ఆలోచనా శక్తిని కోల్పోయి బుద్ధి యొక్క సూక్ష్మత తగ్గి జడములో ఉష్ణము ఎక్కువై అందువల్ల పైత్యరసము అత్యధికముగా ఊరి అట్లూరిన పైత్యరసం వల్ల మనస్సు తన యొక్క నిపుణతను నిడకడ స్థితిని పోగొట్టుకొనుట కలిగి అది పర్యవసానముగా పిచ్చియగును. వెలుగుచున్న దీపమును ఒక పాత్రలో పెట్టి గాని ఏ మాత్రము పోకుండా మూత పెట్టినప్పుడు ఏ విధముగా దీపము ఆరిపోవుట కలుగునో ఆ విధముగానే మనస్సు తన యొక్క వివేకము పోగొట్టుకుంట కలుగును. అదేవిధముగా బీడీ, పొగాకు, సిగరెట్టు ఉపయోగించుట వలన కలుగు చెడు ఫలితములు. ఇవి ఉపయోగించిన మన జడమును పండబెట్టుటయే అగును. ఇందుకు ఉదాహరణగా మనము అరటి పండ్లు మొదలైన పండ్లు కావలసి ఉన్న యెడలన పచ్చికాయతో ఉన్న గెల్ల తెచ్చి ఒక గొయ్యి తవ్వి అందులో పెట్టి పిడకలు, ఎండుగడ్డి మొదలైన ఒక కుండలో ఉంచి నిప్పు అంటించి పొగ కలుగునట్టు చేసి దాన్ని గోతిలో ఉంచి పొగ బయటకు రాకుండా గొయ్యి యొక్క పైభాగము చెక్కలు, మట్టి మొదలగు వాటితో కప్పి గోతిని మూసి పిదప 3-4 దినముల తర్వాత ఆ గోతికి పైనున్న చెక్కలను మట్టిని తొలగించి చూచిన గెలలోని కాయలన్నీ మంచి పండ్లై కనబడును. ఆ గెలలోని లేతకాయలు కూడా పండ్లగును. ఆ గెలలోని కాయలన్నీ పండ్లగుటకు కారణము ఆ పొగ యొక్క శక్తి అయి ఉన్నది. అదే విధముగా మన జడములోనికి బీడీ లేక పొగాకు లేక సిగరెట్ యొక్క పొగపోయి మన జడమును పండునట్లు చేసి భయంకరమైన క్షయ మొదలైన రోగములను కలుగుజేయును. అది ఎట్లనైనా మన జడమునందంతయు శుక్లము, రక్తము, వాయువు సంచరించుచుండును. ఇవి మన జడమున ఏ భాగమందైనను సంచరించకుండని ఎడల ఆ భాగము శక్తిహీనమై ఆ భాగమును కదిలించలేని స్థితి ఏర్పడును. పక్షవాత రోగములలో బాధపడు వారికి పక్షవాతం వచ్చిన భాగములలో శుక్లము, రక్తము, వాయువుల యొక్క సంచారము లేక ఆ భాగము ఎటువంటి కదలిక లేక చచ్చుబడిపోయినదని చెప్పవచ్చును. ఆ భాగమును గిల్లినను నొప్పి గాని గిల్లినను తెలియట గాని ఉండదు. ఆ భాగమందు కోసినను గాయం చేసినను రక్తము బయటకు రాదు. కానీ తెల్లని ద్రవ పదార్థం దానికి బదులుగా కనబడును. అదీనుగాక మన చేతి లోపల శుక్లము, రక్తము, వాయువు సంచరించుట చేత మన చేయి చాలా బలముగా ఉండును. అట్లున్న చేతిపై ఏదైనా పెద్ద దెబ్బ తగిలిన ఎడల అట్లు తగిలిన చోట వాచి నీలవర్ణమై ఆ భాగమందు వాయువు యొక్క సంచారం లేకుండా ఉండును. అది కొన్ని దినముల తర్వాత పక్వమై గాయమేర్పడి క్రిముల చేత తినబడి దుర్వాసన కలుగు చేయును.
అది అట్లగుటకు కారణము ఆ భాగమందు శుక్లము, రక్తము, వాయువు యొక్క సంచారం లేకపోవుటయే అయ్యున్నది. అందుకు ఉదాహరణ, పాదరసము ఒక పాత్రలో పోసి ఆ పాత్రను నాజూగ్గా తట్టిన ఎడల పాదరసము చిన్న చిన్న అణువులుగా చెదిరిపోయి పాత్రలో వ్యాప్తమై కనబడును. శుక్లము పాదరస రూపంలో ఉండును. అట్లు మన జడములో ఏ భాగమైనను దెబ్బ తగిలినప్పుడు శుక్లము కంటికి కనిపించినంత అణువణువుగా చెదిరిపోవుట శుక్లము చెదిరిపోవును. శుక్లము బ్రహ్మస్వరూపమై ఉన్నది. బ్రహ్మచేతనే సృష్టి యగుచున్నది. బ్రహ్మస్వరూపమైన ఆ శుక్లము లేని ఎడల సృష్టి లేదు. శ్రోణితము శుక్లముతో కలియుచున్నది. ఆ సమయంలో వాయువు అందులో చేరుచున్నది. అప్పుడు అది ప్రాణి అగుచున్నది. ఆ విధముగా క్రిములు మన జడములో ఏర్పడుచున్నవి. అదే ప్రకారముగా మన రొమ్మునకు సమీపంలో ఉన్న ఊపిరితిత్తులోనికి పొగ వెళ్ళి వ్యాపించినప్పుడు శుక్లము శ్రోణితము చెదిరిపోయి వాయువు వాటిలో చేరినప్పుడు క్రిములు పుట్టుచున్నవి. ఇది క్షయను వ్యాధికి కలుగజేయుటకు దారితీచున్నది. బీడీని గాని, చుట్టను గాని, సిగరెట్ను గాని త్రాగి ఆ పొగను ఒక పొడి బట్ట మీదకు పోవునట్లు చేసినప్పుడు ఆ బట్టపై ఏమీయూ కనబడదు. కానీ ఆ పొగను తడిపిన ఒక తెల్ల బట్ట మీదకు పోవునట్లు చేసినా బట్ట తడిగా ఉన్న భాగమందు నలుపు పసుపు రంగు డాగు ఏర్పడి కనబడును. అదే రీతిగా మన లోపల శుక్లము, రక్తము, వాయువు సదా సంచరించుట వలన మన రొమ్ము భాగము ఎల్లప్పుడూ తడిగా ఉండును. దానిపై పొగ వ్యాపించినప్పుడు బ్రహ్మస్వరూపమైన శుక్లము చెదరగొట్టబడి రక్తంతో కలిసి క్రిములు పుట్టి ఊపిరితిత్తులను పొడిచి పొడిచి గాయం చేయును. ఆ కారణం చేతనే క్షయ మొదలైన మహావ్యాధులతో ఉన్న రోగులను పరీక్షించి వైద్యులు పురుగులు ఊపిరితిత్తులను తిని నాశనం చేసినవని, రోగి జీవించుట కష్టమని చెప్పుదురు. కానీ లోకవాసులు వారు జీవుడు గురించి జడము గురించి ఏమీ ఆలోచించకుండా దీనివల్ల కలిగిన దుష్ఫలితముల గురించి చింతించక చుట్టా, బీడీ, సిగరెట్ తాగుటయే నాగరికతగా భ్రమించి ఈ దురలవాట్లను చేసుకుని క్షయ మొదలగు మహాభయంకర రోగములకు గురి అయి బాధపడి పర్యవసానంగా చనిపోతున్నారు. ముక్కుపొడిని పీల్చుట వల్ల కలుగు దుష్పరిణామములు. మనము ముక్కుపొడిని మన ముక్కు రంధ్రములందు నింపి కపాలం యొక్క పొరల్లోనికి చేరినట్టు పీల్చి అందుకు ఫలితంగా తీవ్రమైన తలనొప్పి మొదలైన వ్యాధులతో బాధపడదము. ఇందుకు సాదృశ్యము ఒక గృహమునకు మనము లోపలికి వచ్చుటకు బయటకు వెళ్ళుటకు ఉపకరించు నిమిత్తము ద్వారములను పెట్టి మార్గములు ఏర్పరచెదము. ఆ మార్గములను ముళ్ళ కంచెతో అడ్డము వేసినా మనమట్లు లోపలికి బయటకు తిరుగుటకు అసాధ్యమైపోవును. మనం ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు మనము ఆ ముళ్ళ కంచెపై పడిపోయిన యెడల మనము ఆ ముళ్ళు గుచ్చుకొని తీవ్రమైన గాయములు పడి వాటిలో బాధపడదుము. అదే విధముగా జీవుడు వాయు రూపమున ముక్కురంధ్రముల ద్వారా శ్వాసగతి క్రమంలో లోపలకు వచ్చి బయటకు సంచరించుండును. అటువంటి ముక్కురంధ్రములను ముక్కుపొడితో కుక్కి ఎడతెగని జలుబు మొదలగు వ్యాధులు కలిగి బాధపడదుము. ఇది మన జడము కీడు చేసి మనము శ్వాసగతిని స్వేచ్ఛగా నడుపుకొనుటకు కష్టము కలుగుజేసి అందువలన మనము నోటి ద్వారా ఊపిరి తీసుకుంటా విడుచుట జరుగును. శబ్దము పుట్టు గుదమని చెప్పబడు స్థానము ముక్కురంధ్రముల యొక్క రెండు మార్గములు, కొండ నాలుక లోపల నుండి పైకి పోవు రెండు సన్నని మార్గములు ఒకటిగా కలిగి చోటు కఫముతో నిండిపోయి ఆ కారణముగా శ్వాసించుటకు మాట్లాడుటకు చాలా కష్టము కలిగి తత్ఫలితంగా మనము చాలా బాధను అనుభవించి చనిపోదము. ఈ దుష్ఫలితములన్నీ పూర్తిగా తెలుసుకొనకుండా లోకవాసులు ఇవేమియూ ఆలోచించకుండా ఇది నాగరికతగా తీసుకొని నస్యము పీల్చి జీవశక్తిని క్షీణింపజేసి జీవునిపై ఎటువంటి కారుణ్యం లేక ఈ దురలవాట్లను చేసుకుని చివరకు పూర్తిగా నాశనమగుచున్నారు. పొగాకు, వక్క, సున్నం ఉపయోగించుట వల్ల కలుగు దుష్ఫలితములు. ఇవి ఉపయోగించుట వల్ల అజీర్ణము, జీర్ణకోశ వ్యాధులు, కఫము పోగై చేరుట, నోటిలో దుర్వాసన, భయంకరమైన క్యాన్సర్ వంటి మహావ్యాధులను కలుగుజేయును. మరియును వీటిని ఉపయోగించుట వలన జడము ఉష్ణము పొంది చెడి, తత్ఫలితంగా పురుగులు ఉత్పన్నమై జడము ఆక్రమించి తినివేయుట జరుగును. అది ఈ రీతిగా కలుగును. లాలాజలము అగ్నినేత్రమయ్యున్న హృదయము నుండి ఊరి వచ్చును. ఆ లాలాజలమే కిందకు మన కడుపులోనికి పోయి మనము తీసుకున్న ఆహారమును జీర్ణము చేయును. పొగాకు, వక్క, సున్నము, తమలపాకులతో నమిలి ఆహారమును జీర్ణం చేయవలసిన లాలాజలమును బయట పారవేసెదము. ఈ కారణముగా మనకు అజీర్ణ రోగము తెచ్చుకొని కడుపు నొప్పి, అతిసారము, విరోచనములు, గ్రహిణి మొదలైన వ్యాధులతో కష్టములు అనుభవించెదము. మరియు గొంతుకయందు జడము యొక్క ఇతర భాగములందు కఫము పోగుగా చేరి నోటిలో దుర్వాసన కలుగుజేయును. మిరపకాయ కారము రుచిలో ఉండు పొగాకు, సున్నము యొక్క వేడి ఆవిరి, వక్క యొక్క చేదు, తమలపాకు యొక్క రసము వలన నాలుక మీదకు జడము యొక్క ఇతర భాగములకు వ్యాపించి క్యాన్సర్ అను భయంకర వ్యాధిని కలుగుజేయును. ఈ కురుపు మహా తీవ్రముగా వృద్ధి అయి మనము నీరు కొంత కొంత తాగుటకు కూడా చాలా కష్టము కలుగుజేయును. లోకవాసులు ఇటువంటి దుష్ఫలితముల గురించి ఎట్టియు చింతన లేకుండా ఇతరులను ఆకర్షించి భ్రమింపు చేయుటకు, పెదవులు ఎరుపులు చేసుకొనుటకు ఇటువంటి దురలవాటుల్లో పడి ప్రవర్తించుచున్నారు.
నడవడిక క్రమం 3. జీవుడు నశింపబడి ఉన్న మేక, కోడి, చేప మొదలైన జంతువుల యొక్క శవములను, జీవాంశము కలిగి జీవోత్పత్తి కలిగించు గుడ్లను తినకూడదు. ఒకరు చనిపోయినా వారి జడమును కాల్చబడి బూడిద చేయబడును, లేక భూమిలో పాతిపెట్టబడును. ఆ శవమును అట్లు చేయుటలో అది మహా విషముగా తలంచుటియే అయ్యున్నది. జీవుడు లేనప్పుడు మనము దానిని శవమనిదము. జీవుడు జడము నుండి బయటకు పోయినప్పుడు మనము దానిని చావు అనిదము. జడములో జీవుడున్నంత వరకు అది శవమని ఎవరును అనరు. అందులో జీవుడున్నప్పుడు వారి పేర్లతో మనుష్యుడు, ఏనుగు, గుర్రము, గాడిద, మేక, పిల్లి, కోడి, చేప, పాము, బల్లి, తొండ, కప్ప, ముంగీస, కుందేలు, ఇంకను అసంఖ్యాకమై ఉన్న ఇతర ప్రాణులను వాటి వాటి పేర్లతో చెప్పెదము. వాటిలో జీవుడున్నప్పుడు మాత్రమే అవి వాటి వాటి పేర్లతో తెలియబడుచున్నవి. కానీ వాటిలో ఉన్న జీవుడు బయటకు పోయినప్పుడు మనుష్యుని శవము, ఏనుగు శవము, ప్రాణుల యొక్క శవములను వాటి వాటి పేర్లకు శవము అనే పదమును చేర్చి మాట్లాడదము. వాటిలో జీవుడు ఉన్నంత వరకు మాత్రమే వాటికి వాటి పేర్లు కలిగి ఉన్నవి. జీవుడు బయటకు పోయి నశించినప్పుడు అదే మనుషుని శవము, ఏనుగు శవము, కుక్క శవము అని చెప్పబడును. కాబట్టి మనుషుని యొక్క శవమునకు కూడా ఎటువంటి ప్రత్యేకత లేదు. ప్రాణి ఏదైనాను దాని యొక్క జీవుడు బయటకు పోయినప్పుడు అది శవమగును. ఇటువంటి ఆలోచన ఏమీ లేకుండా జనులు సాధారణముగా ఇది నా తండ్రి యొక్క శవము, ఇది నా తల్లి యొక్క శవము, ఇది నా బంధువుల యొక్క శవమని చెప్పుదురు. శవమును పాతిపెట్టిన తర్వాత కానీ లేక దహనం చేసిన తర్వాత కానీ వారి దప్పిక తీర్చుకొనుటకు నీరు త్రాగువలయునని చెప్పి వారు ఆ విధముగా చేయుదురు. అంతేకాకుండా వారి కుటుంబంలో ఎవరైనాను చనిపోయినా మైలు అనుష్ఠించెదరు. మైలు అనగా అశుద్ధి అని అర్థము. వారి కుటుంబంలో ఎవరైనాను చనిపోయినా తక్కిన వారు మైలు పట్టి ఇతరులకు దూరముగా ఉండి మాకు మైలు వచ్చినదని మమ్మల్ని తాకూడదని ఇతరులు పక్కింటి వారికి చెప్పెదరు. కానీ అటువంటి జనులు మైలు పట్టకుండా శవములను వారికి దూరంగా ఉంచకుండా వాటిని తిని వారి కడుపులు నింపుకొనుదురు. ఏమైనప్పటికీ శవమును మించిన విషమేమీ లేదు. ఇందుకు ఒక దృష్టాంతం మీకు ఇచ్చేదను. ఇప్పుడు ఉదయం 8 గంటల సమయమని ఊహించెదము. ఆ సమయమున ఒక మనుష్యుడు చనిపోయి పడిపోయెను, లేక ఒక ప్రాణి యొక్క జీవుడు కోయబడుట చేత గాని, పొడవబడుట చేత గాని, తుపాకీ చేత కాల్చబడుట చేత గాని నశించబడి ఉన్నాడు. ఆ శవమును మనము అట్లే విడిచిపెట్టి వెళ్ళిపోయేదము. మరుసటి దినమున మనం అదే వేళకు వచ్చి చూచిన ఎడల ఆ శవం పూర్తిగా కుళ్ళి వాంతి కలుగు చేయు దుర్వాసన వెళ్ళిపుచ్చును నట్టు కనబడను. ఇది వాస్తవం కాదా? ఇటువంటి శవమును ఎవరైనా తిందిరా? ఎవరనో దానిని తినరు. కారణము అది పురుగులతో నిండి దుర్వాసన వెలబుచ్చును.
చాలా అసహ్యకరమైన తెలుపు నీరు కారుచుండును. అటువంటి దుర్వాసన అసహ్యకరమైన ఆ నీరు ఎక్కడి నుండి కాక ఆ శవము నుండియే కలిగినది. అందుకు కారణము ఆ శవములో జీవుడు లేకపోవుటయే. జీవుడు లేని యెడల రక్తము కూడా ఉండదు. రక్తము జీవుని యొక్క శక్తి అయి ఉన్నది. ఆ శక్తి మనస్సై ఉన్నది. ఆ మనస్సే లేక ఆ శక్తియే మహాప్రకాశముతో వ్యాపించును. ఆ శక్తియే కుండలిని శక్తిగా తెలియబడుచున్నది. ఆ శక్తి నుండి మాత్రమే ఈ లోకము ఉనికిలోనికి వచ్చినది. కాబట్టి కుండలిని శక్తి లోకమునకు తల్లి అయి ఉన్నది. ఆ శక్తియే ఆత్మశక్తి లేక మనోశక్తి అనబడును. ఆ శక్తి మన జడములో ఉన్నప్పుడు అది జడమంతా వ్యాపించును. అట్లు మన లోపల వ్యాపించిన శక్తియే రక్తముగా తెలియబడుచున్నది. జడములో ఆ రక్తము అనేక విధములుగా తగ్గిపోచున్నప్పుడు నీరు యొక్క పాలు హెచ్చై జడమును బలహీనము చేయును. రక్తపుష్టితో ఉన్న వారిని మన వేలితో వారి జడముని యొక్క ఏ భాగమునైనను కొట్టితిమని ఊహింపుము. అప్పుడు ఆ భాగమందు రక్తం పేరుకొని ఉబ్బి కనిపించును. మరియు దృఢమైన జడము కలిగి రక్తపుష్టితో ఉన్న ఒకరు ఆకస్మికంగా చనిపోయినప్పుడు 5 నిమిషముల తర్వాత ఆ జడమును కోసినా మనకు రక్తమేమీ కనిపించదు. అట్లు ఎందుచేతైనది? రక్తము ఎప్పుడు ఎందుచేత కనబడకుండా పోయినది? జీవుడు బయటకు పోయిన వెంటనే జడము రక్తము లేకుండా అయినది. కాబట్టి రక్తము జీవుని యొక్క శక్తి అని తేట తెల్లమగుచున్నది. దీనిని ఉదాహరణగా వివరించుటకు వర్షము కలిగించు నల్లని మబ్బులు పట్టినప్పుడు మనము ఇంద్రధనస్సును కనుగొనెదము. నల్లటి మబ్బులు సూర్యుని యందు మొత్తముగా చేరి ఉన్నప్పుడు సూర్యకిరణములు మబ్బుల్లో ప్రతిబింబించినవి. సూర్యుని శక్తి అయిన కిరణములు మబ్బుల్లో ఉన్న నీరులో ప్రతిబింబింపబడినప్పుడు మనము ఇంద్రధనస్సును కనుగొనెదము. ఆ సాదృశ్యముగా సూర్యుడు జీవుడై ఉన్నాడు. ఆ సూర్యుడే మన యొక్క ప్రాణమై ఉన్నాడు. సూర్యుడై ఉన్న మన ప్రాణము యొక్క కిరణశక్తి కాంతివంతమై ప్రకాశించుచున్నది. సూర్యుని యొక్క కిరణములు మబ్బుల యొక్క నీరులో ప్రతిబింబించినట్లు ప్రాణమై ఉన్న సూర్యుని యొక్క కిరణములు మన జడములో ఉన్న నీరై ఉన్న మబ్బుపై ప్రకాశముతో ప్రతిబింబించినది. ప్రాణము జడము నుండి బయటకు పోయినప్పుడు కిరణములు లేవు. మన జడము యొక్క సృష్టి విషము నుండి ఒకటే కారణమై ఉన్నది. రెండు వస్తువులు లేకుండా ఏ సృష్టి లేదు. అవి సత్తువు అసత్తై ఉన్నవి. సత్తువు అమృతం, అసత్తువు విషమై ఉన్నది. ఈ సృష్టికంతటకు అమృతం విషముల యొక్క మిశ్రమమే మూలమై ఉన్నది. ఆ అమృతము ప్రాణుడైన సూర్యుడై ఉన్నాడు. కాంతి ఏ విధముగా ప్రకాశ శక్తి అగ్నికణములో ఇమిడి ఉన్నదో కిరణములైన సూర్యుని యొక్క శక్తి సూర్యునిలో ఇమిడి ఉన్నది. ఇమిడి ఉన్న అగ్నికణముల యొక్క ప్రకాశము ప్రకాశించినప్పుడు చీకటి పోయి ప్రకాశము లేక కాంతి మాత్రమే ఉండును. అదే విధముగా మన లోపల ఉన్న సూర్యుని యొక్క కిరణములు కాంతితో ప్రకాశించినప్పుడు సర్వము తెలియబడుచుండును. ప్రాణుడైన సూర్యుని యొక్క కిరణములు ఏర్పరిచిన శక్తి నీరయ్యున్న మబ్బులో ప్రతిబింబింపబడును. ప్రాణుడైన సూర్యుడు మన జడము నుండి నశింపబడి ఉన్నప్పుడు మన లోపల ఉన్న విషముపై ప్రాణుడైన సూర్యుని యొక్క కిరణములు ప్రకాశించవు. ఆ కారణం చేత శవము మబ్బు యొక్క నీరు మాత్రమే కలిగి ఉన్నది. అందుచేత శవము పురుగులతో, దుర్వాసనతో నాశనములో ఉన్నది. కాబట్టి శవములను తినకూడదని చెప్పబడినది. లోకవాసులు ఈ విధముగా ఏమీ ఆలోచించకుండా శవములను తినినా వారు బలిష్ఠులుగా ఉందురని నమ్మి వారికి సాధ్యమగు వివిధమైన రీతుల్లో ప్రాణులను పట్టుకొని వాటి ప్రాణములను నశింపజేసి వాటి శవములను తినుచున్నారు. మరియు గుడ్డు సత్తువు అసత్తువుల యొక్క మిశ్రమము. అందులో సత్తువు కన్నా అసత్తువు ఎక్కువగా ఉండును. లోకవాసులు విషపూరితమే అనేక రోగములు కలుగుటకు మూల కారణమైన గుడ్లను తినుదురు. అట్లు గుడ్లను తినినా కడుపు గట్టిపడి బిగువు చేయును. కండరములు ఎక్కువ నీరుతో ఉండి జడములో కఫం పెరిగి బలమగును. అది క్రమముగా అనేక రోగములు కలుగుటకు దారితీయును. లోకవాసులు నిర్దయతో, కఠిన హృదయంతో, స్వార్థ పరత్వంతో జీవుని గురించి ఏమీ చింతించక ఎటువంటి కరుణ లేకుండా శవములను తిని జీవునకు అధోగతి కలిగించి నాశనము చేయుచున్నారు.
గుడ్డు జీవోత్పత్తి కారణం కదండి. అందులో కొంత సత్తు ఉంది. సత్తు అంటే
శక్తి అని, అది ప్రాణమని.